Viewers, welcome to JC film factory. ఇప్పుడు మనం మొదలుపెట్టిన 3 సినిమాలకి సంబంధించి త్వరలోనే ఇవి ముహూర్తం చేసుకొని షూటింగ్ దశకు అయితే వెళ్ళబోతూ ఉన్నాయి. అయితే వెళ్ళే ముందు డైరెక్టర్స్కి అందరూ కొత్తవారు కాబట్టి వీళ్ళకి మనం కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇద్దాం అనుకుంటున్నాము. సో అవేంటి అంటే ఒకసారి బాగా వినండి. మీ స్క్రిప్ట్ స్టేజ్లోనే ఇప్పుడు ఏదైనా మిస్టేక్ ఉంటే కరెక్షన్ చేసుకోండి. మేజర్గా ఇప్పుడు మనం సిటీ లొకేషన్లోనే షూట్ చేస్తాం. సో సిటీ లొకేషన్లో షూట్ చేస్తాం కాబట్టి ఏదైతే గవర్నమెంట్ ప్రాపర్టీస్కి సంబంధించి లైక్ జిహెచ్ఎంసీ అవ్వచ్చు, జిహెచ్ఎంసీ బోర్డ్స్ ఉంటాయి, దాంతోపాటు పోలీస్ ట్యాగ్లైన్ బోర్డ్స్ ఉంటాయి, ఇంకా సింబాలిక్ తెలంగాణకు సంబంధించి కొన్ని ఉంటాయి, ఇంకా కొన్ని స్టాచ్యూస్ ఉంటాయి, మన ఫ్రీడమ్ ఫైటర్స్ అవ్వచ్చు, లేకపోతే ఇక్కడ సో కల్చర్కి సంబంధించిన వాళ్ళు అవ్వచ్చు, వీళ్ళ కొన్ని స్టాచ్యూస్ ఉంటాయి. ఈ లొకేషన్స్లో అయితే మీరు అవి క్యామ్లో రికార్డ్ అయ్యేటట్టు అయితే మీరు షూట్ చేయొద్దు. ఇది అయితే ఖచ్చితంగా అవాయిడ్ చేయండి. దాంతోపాటు కొన్ని యానిమల్స్ అయితే ఇప్పుడు ఎక్కడో ఏదో యానిమల్స్ ఉండి వాటి పని అవి చేసుకుంటూ మీ పని మీరు చేసుకుంటే పర్వాలేదు. స్పెసిఫిక్గా డాగ్స్ మీద అవ్వచ్చు లేదా కౌస్ మీద అవ్వచ్చు, వీటి మీద అయితే మీరు క్లోజప్ షాట్స్ అయితే ఏమి తీయొద్దు. ఎందుకు అంటే మనం రేపొద్దున్న సెన్సార్కి వెళ్ళేటప్పుడు ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా రావడం అనేది జరుగుద్ది. ఇంకా ఇప్పుడు మనం చేసేది చిన్న బడ్జెట్లో సినిమాలు చేస్తున్నాం కాబట్టి మ్యాక్సిమం కాస్ట్యూమ్స్ చాలా తక్కువ ఉండేటట్టు మీ క్యారెక్టరైజేషన్లోనే ప్రిపేర్ చేసుకోండి, లేదా ఆ ఉన్న కాస్ట్యూమ్స్ని అడ్జస్ట్ చేసేలా చేయండి. ఎందుకంటే యాక్చువల్గా మనం కాస్ట్యూమ్ ఏం ప్రొవైడ్ చేయం, వాళ్ళే తెచ్చుకుంటారు. ప్రతి ఒక్కరి దగ్గర కూడా మోడర్న్ డ్రెస్సులు వందల వందల రకాలు ఉండాలని రూల్ ఏం లేదు. మళ్ళీ అదొక లేటు, చేంజింగ్కే చాలా లేట్ అవుద్ది. కాబట్టి ఆ కాస్ట్యూమ్స్ కూడా మీరు రైటింగ్లోనే కంట్రోల్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి లొకేషన్స్, కమర్షియల్ లొకేషన్స్ అయితే మ్యాక్సిమం అవాయిడ్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు సో కమర్షియల్ లొకేషన్స్లో అయితే ఖచ్చితంగా మీకు క్రౌడ్ అనేది ఉంటుంది, ఖచ్చితంగా వాళ్ళు చూడడానికి వస్తారు మీతో పాటు. అలా వచ్చినప్పుడు మీ షూటింగ్కి ఇబ్బంది అవుతుంది, అలాగే పబ్లిక్ కూడా ప్రాబ్లం అవుతుంది. సో అలాంటి టైం అప్పుడు ఏదైనా పోలీస్ వచ్చి ఏదైనా ప్రాబ్లం పెట్టవచ్చు. అలా షూట్కి ఏదో ఇబ్బంది వచ్చే పనులు ఏవైతే ఉన్నాయో ఇవి ఏమీ చేయొద్దు. మీ ఇన్ కేస్ మీరు ఏదైనా ఒక షాప్లోనో లేకపోతే హాస్పిటల్ ఇలా కొంచెం ప్రాపర్టీ మీకు లొకేషన్స్ ఏవైతే ఉంటాయో ఇంపార్టెంట్ తప్పదు సీన్ ఇక్కడే తీయాలనుకునే ఏవైతే ఉంటాయో అలాంటివి వాళ్ళని పర్మిషన్ అడగండి. వాళ్ళు ఇవ్వకపోతే ఇంకొకరి దగ్గరికి వెళ్ళి పర్మిషన్ అడగండి. ఇవన్నీ మీరు ముందే ప్లాన్ చేసుకోండి. ప్లాన్ చేసుకుంటే బెస్ట్ ఉంటుంది. అంతే తప్ప పర్మిషన్ అడగకుండా మీరు చీట్ చేసి చేసేద్దాం అనుకుంటే యాక్చువల్లీ సినిమా అంటే చాలా చీటింగ్ ఉంటుంది, మీకు తెలిసిందే. చీటింగ్ షాట్లో మనం చాలా పెడుతూ ఉంటాం. హాస్పిటల్ కాంది షూట్ చేసి బయట హాస్పిటల్ అతుకుతూ ఉంటాం. ఈ విధంగా చేసుకుంటే సేఫ్ సైడ్, పెద్ద ప్రాబ్లం లేదు. కానీ డైరెక్ట్గా ఏదైతే బ్రాండ్లు ఉంటాయో, ఒక కంపెనీస్కి సంబంధించి బ్రాండ్లు ఉంటాయో ఆ బ్రాండ్లు అయితే సినిమా ఆన్ చేశాక షూట్ చేసేటప్పుడు కెమెరాలో రికార్డ్ అవ్వకుండా చూసుకోండి. అది ఎప్పటికైనా సరే మనకి ప్రాబ్లం అవుద్ది. ఇన్ కేస్ మీరు అలా షూట్ చేసినా ఆ ఎడిటింగ్లో ఎలా కట్ చేసేస్తాం. ఒకవేళ అది ఒకవేళ డైలాగ్ ఉండే సీన్ అయితే మొత్తం కట్ అయిపోద్ది. క్లోజ్ చేస్తే క్లోజ్ చేయగలం, లేదంటే మొత్తం కట్ అయిపోద్ది. సో సినిమాలో పెట్టలేని షాట్ మీరు తీసి ఉపయోగం ఏముంది? కాబట్టి ముందే ఇన్స్ట్రక్షన్స్ అన్ని ఫాలో అవ్వండి, ఫాలో అయ్యి జాగ్రత్తగా చేసుకోండి. ఇంకొకటి, ఎవరైనా మీరు ఇప్పుడు వెహికల్స్ మీ ఓన్ వెహికల్స్ మీద ఖచ్చితంగా ప్రతి టీంకి కూడా వెహికల్ ఉండాలని నేను చెప్పాను. అది టూ వీలర్ అవ్వచ్చు, ఫోర్ వీలర్ అవ్వచ్చు, మీ ఇష్టం, మీ కంఫర్టబుల్ జోన్లో మీరు సెట్ చేసుకునే దాంట్లో. మీరు హెల్మెట్ అయితే ఖచ్చితంగా వాడండి. టూ వీలర్ మీద వెళ్ళే వాళ్ళు అయితే హెల్మెట్ ఖచ్చితంగా వాడండి. ఇంకొకటి, ఫోర్ వీలర్ మీద మీరు వచ్చేటట్టు అయితే మీ వెహికల్ వేరే వాళ్ళకి, మీకు నమ్మకం లేకుండా వేరే వాళ్ళకి ఇవ్వద్దు. మీ వెహికల్ మీరే డ్రైవ్ చేసుకోండి. ఎందుకు అంటే ఆ వెహికల్ తీసుకెళ్ళి వాడు ఏ యాక్సిడెంట్ చేసాడంటే మాకు సంబంధం లేదు, నాకైతే అసలు సంబంధం లేదు. ఇంకా మీకు ఫైన్లు పడినా సరే ఒక్క రూపాయి కూడా నేను ఇవ్వను. మీకు టూ వీలర్ మీద వెళ్ళేటప్పుడు మీరు హెల్మెట్ లేకుండా అవ్వచ్చు, త్రిబుల్ రైడ్ అవ్వచ్చు, ఆల్రెడీ మీ బండి మీద ఫైన్లు ఉండవు, లేదా మిమ్మల్ని పట్టుకొని ఎలా చేస్తే దానికి 1% కూడా రెస్పాన్సిబిలిటీ నేను అవను, చెప్పినా సరే రియాక్ట్ కూడా అవను. కాబట్టి జాగ్రత్తలన్నీ తీసుకొని రూల్స్ ఇలా ఫాలో అవ్వకుంటూ వెళ్తే మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. కంఫర్టబుల్ జోన్లో మనం ఇంకా మోర్ దెన్ మూవీస్ చేయొచ్చు, మోర్ దెన్ క్యారెక్టర్స్ కూడా మీకు వస్తాయి. స్టార్టింగ్ స్టేజ్లోనే మిస్టేక్ చేసి ఫ్యూచర్ని పోగొట్టుకోవద్దు. దాంతోపాటు షూటింగ్లో ఒకవేళ ఇన్ కేస్ మన ఫిల్మ్స్లో ఏదైనా చిన్న ఫైట్ సీక్వెన్స్ లాంటివి ఉన్నా, లేదా రిస్కీ షాట్స్ ఉన్నా, ఫ్లిప్ జంప్స్ అవ్వచ్చు, రన్నింగ్ షాట్స్ అవ్వచ్చు, అలాంటి ఏమైనా కొంచెం రిస్కీ షాట్స్ ఉన్నా సరే దాన్ని మీరు ఖచ్చితంగా కూడా జాగ్రత్తగా హ్యాండిల్ చేసి తీయండి. డైరెక్టర్స్ అనేది ఇన్స్ట్రక్షన్ మీకు మీరే చెప్పండి. ఎందుకంటే ఫిల్మ్ మేకర్స్ ఇంకా బాగా రావాలనే ఇంటెన్షన్తో చాలా చేస్తూ ఉంటారు, ఓన్గా చాలా ఓవర్ యాక్టింగ్లు చేస్తూ ఉంటారు. ఇలా ఓవర్ యాక్టింగ్ చేస్తేనే దెబ్బలు తింటారు. The acting ఎంతవరకు అవసరం అంతవరకు చేస్తే చాలు. అంతకు మించి మీరు ఇంకా బల ప్రదర్శన చేసి మీకు మీరే పడి ఏదో కొట్టుకున్నారనుకోండి, సో తర్వాత మనం ఏం చేసేది లేదు. కాబట్టి ఖచ్చితంగా మీ టీమ్స్ని, మీ ఆర్టిస్టుల్ని మీరే మొత్తం అంతా మెయింటెనెన్స్ చేసుకుంటూ ఉండండి. డైరెక్టర్స్ నేను చెప్పిన ఇన్స్ట్రక్షన్లోనే షూట్ చేయండి. ఇది కాకుండా చేసేటట్టయితే మనకి తర్వాత చాలా ప్రాబ్లం అవుద్ది. సో ఇప్పుడు ఏదో షూట్ చేసాం కదా అయిపోయిందంటే కుదరదు. ఇంకా ఫ్రంట్ ఇంకా అలా one by one, one by one ఇంకా చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ఈ అన్ని దశల్లో కూడా మీ సినిమా ఆగకూడదంటే స్టార్టింగ్ అప్పుడే ఈ నియమాలను అయితే ఫాలో అవ్వండి. సో ఇది ఇంకా ఏదైనా సరే ఇంకా నేను ఏదైనా మిస్ అయితే నెక్స్ట్ వీడియోలో కూడా మీకు అప్డేట్ ఇస్తాను. సో కాంటాక్ట్లో ఉండండి. నేను వీడియోస్ చేసి పెట్టడానికి గల మెయిన్ రీజన్ ఏంటి అంటే, నేను ప్రతి ఒక్కరికి voice record, text record, phone చేసి మాట్లాడి చెప్పడం కష్టం. మనం చేసే ప్లానింగ్ ఏంటంటే ఇంకా చాలామంది అప్కమింగ్ ఫిల్మ్ మేకర్స్ అందరికీ తెలిస్తే వాళ్ళు కూడా ఈ విజన్తో ప్లాన్ చేసుకుంటారన్న ఉద్దేశంలోనే వీడియో బయట పెడుతున్నాను. మీరు కూడా అందరూ ఒకేసారి చూడొచ్చు అన్న ఇంటెన్షన్తో పెడుతున్నాను. సో వీడియోస్ ఫాలో అయ్యి మీరు ప్రశాంతంగా షూటింగ్స్ చేసుకోండి. Thank you.